సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం జిల్లా పరిషత్ హైస్కూల్లో మాజీ మంత్రి కేటీఆర్ జన్మదిన వేడుకలు. పటాన్చెరు నియోజకవర్గం బీఆర్ఎస్ కన్వీనర్ ఆదర్శ్ రెడ్డి ఆధ్వర్యంలో విద్యార్థుల మధ్య జన్మదిన కేక్ కటింగ్ చేసిన బీఆర్ఎస్ కోఆర్డినేటర్ ఆదర్శ్ రెడ్డి. 10వ తరగతి ఫలితాల్లో ప్రతిభ కనబర్చిన 33 మంది విద్యార్థులకు నగదును అందజేసిన కార్పొరేటర్ సింధు ఆదర్శ్ రెడ్డి. గిఫ్ట్ ఏ స్మైల్లో భాగంగా విద్యార్థులకు నోట్స్ బుక్స్ పంపిణీ చేశారు. భూమి ఆకాశం ఆర్ఫనేజ్ ట్రస్ట్ ద్వారా 100 నుండి 150 మంది వరకు త్వరలో ప్రజలకు అన్నదానం ఏర్పాటు చేయబోతున్నట్లు తెలిపిన ఆదర్శ్ రెడ్డి.
అలాగే కుమార్ గౌడ్ గారిని కూడా స్వాగతం. శ్రీ చిగురు శ్రీనివాస్ యాదవ్ గారికి కూడా సభలోనికి సవినయంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. శ్రీ కృష్ణకాంత్ గారికి కూడా సభా ప్రాంగణంలోనికి స్వాగతం.
అదేవిధంగా మాజీ కార్పొరేటర్ కొంత అంజయ్య గారు, రామచంద్రపుర ప్రముఖులు కుమార్ గౌడ్ గారు, జనార్దన్ రెడ్డి గారు, అదేవిధంగా
ఇవాళ మరి భూమి ఆకాశం చారిటబుల్ ట్రస్ట్ మాజీ ఎమ్మెల్సీ మరి ప్రొటెం చైర్మన్ గారి ఆశయం ఒక వృద్ధాశ్రమం పెట్టి ఆ వృద్ధాశ్రమంలో ఎవరైతే లేని వారు, అంటే ఎవరికైతే అమ్మ నాన్న లేకపోతే పిల్లలు ఎవరు చూడని వృద్ధులు ఎవరైతే ఉంటారో ఆ వృద్ధులకు కంపల్సరీ మనం భోజనం పెట్టి ఏదో రకంగా వాళ్ళని ఆదుకోవాలి, ఒక వృద్ధాశ్రమం పెట్టాలన్న ఉద్దేశంతో ఆ రోజు భూమి ఆకాశం అన్న పేరు మరి దాన్ని ఫైనల్ చేసి.
మనం బీరంగూడలో కట్టాలని చెప్పి భూపాల్ రెడ్డి గారు డిసైడ్ చేయడం జరిగింది. కానీ వివిధ కారణాల వల్ల అది కొంచెం డిలే అవుతా వచ్చింది. ల్యాండ్ మనం గవర్నమెంట్ అడిగినాం, ల్యాండ్ కూడా కొంచెం కేటాయింపులో కొంచెం ఇబ్బంది అయింది. ఇప్పుడు కొంచెం వారికి కూడా హెల్త్ కొంచెం పర్మిట్ కాకపోవడంతో ఈ భూమి ఆకాశం పేరు మీద అది చేయకపోయినా ఎవరికైతే అవసరం ఉందో వారికి ఎప్పటికీ ఈ చారిటబుల్ ట్రస్ట్ కంపల్సరీ ఆదుకుంటది, వారికి తోడు నీడగా ఉంటది అన్న ఉద్దేశంతో మరి మాజీ ఎమ్మెల్సీ భూపాల్ రెడ్డి గారు ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరూ, అది సింధు, మరి అంజన్న, కుమారన్న, పరమేశ్వరన్న, పాటిసత్తన్న, గౌస్ భాయ్, మహబూబ్ భాయ్, జగనన్న, ఈ వేదిక మీద ఉన్న మా ఈ ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా ఇవాళ ఇక్కడికి వర్షం పడుతున్నా వచ్చిందంటే వీళ్ళంతా మేము మా కుటుంబం కాబట్టి ఇక్కడికి వచ్చారు. మహిళలు కూడా వచ్చారు. మరి నాగమన్నమ్మ కావచ్చు, రానమ్మ కావచ్చు, మరి లక్ష్మమ్మ కావచ్చు, స్వర్ణలత కావచ్చు, అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మా కుటుంబ సభ్యులకు, మరి దీనికి సహకరించిన ఎంఈఓ గారికి, అదే రకంగా ఈ పాఠశాల ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ.